అవగాహన కార్యక్రమం. ఈ GST గురించి వాళ్ళు మీకు అవేర్నెస్ చేస్తారు. అంటే అవగాహన ఏ విధంగా మీకు ముందుకు వెళ్తే ఆర్థిక భారం తగ్గుతుంది, మీరు లబ్ధి పొందుతారనే విషయం గురించి ఒక రెండు విషయాల్లో తెలిపేది కాదు. దీని మీద అవేర్నెస్ కంటిన్యూ చేయాలి. దానికి మేము మాట్లాడడం జరిగింది. మీ గ్రామాల్లోనే మీరు కూర్చొని చిన్న మీటింగ్లో పెట్టుకొని మీ ద్వారా రిప్లై రావాలి. అంటే మీరు చెప్పిన తర్వాత ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా అప్లై చేయాలో మీరు తెలుసుకుంటేనే దీని యొక్క ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది, సక్సెస్ అవుతుంది. దీన్ని ఒక పద్ధతిలో చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చేస్తామన్నారు. ఇంకా రెండో విషయం వస్తే మా పోలీస్ శాఖ తరఫు నుండి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజాప్రతినిధులు అంటే ప్రజల చేత ఎన్నుకొని ఇక్కడ వాళ్ళకి సేవ చేసే వ్యక్తులు. అలాగా అధికారులు అంటే ప్రజా సేవకులు. మేము అన్ని రకాల అధికారులని మేము మీకు వినియోగం పడి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం త్రోవలో చూపించడమే మాకు ప్రభుత్వం నియమించినటువంటి ప్రజా సేవకులు. దానికి అంతే, మాకు జీతం ఇస్తారు, మీకు జీతం ఇవ్వరు. కాబట్టి అందరూ యూనిటీగా కలిసి ఈ సమస్యకి ఎక్కడో వచ్చాము అందరూ అధికారులు కూడా, మీ గ్రామస్తులు, మన గ్రామం అనుకోని, మన పంచాయతీ అనుకోని, మన మండలం అనుకోని, ఇక్కడ అందరూ కృషి చేస్తే ఈ చిన్న చిన్న సమస్యలు, లా అండ్ ఆర్డర్ కానీ లేని పక్షంలో ఇంకా MRO గారు, MDO గారి తరపు నుండి కూడా ఉంటే అవి కూడా సమస్య క్లియర్ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా సభాముఖంగా నేను కోరుకుందంటే MDO గారికి, RTO, R&B department వారికి మేము కొంతవరకు చేయగలిగాం. అది కొద్దిగా కంటిన్యూ చేయగలిగితే ప్రమాదాలు జరగకుండా ఒక కుటుంబాలు, ప్రజలు శ్రేయస్కరంగా ట్రాన్స్పోర్ట్ చేయగలరు. కాబట్టి మేము కొద్దిగా పెడుతున్నాము, ఫ్రీగా ఎవరు చేయకూడదండి. కాబట్టి కొద్దిగా వాళ్ళకు ఆయిల్ పెడుతున్నాం. మీరు తరపు నుండి కూడా ఆ గ్రామం, ఏ గ్రామంలో మేము జంగిల్ క్లియరెన్స్ పెడుతున్నామో ఆ గ్రామస్తులు స్వతహాగా కానీ అధికారులు సెక్రటరీ గారిని ఉపయోగించి ఆ జంగిల్ క్లియరెన్స్ అవుతున్నప్పుడు కొద్దిగా NREGS పనిలో ఉంటున్న వాళ్ళు కటింగ్ చేసి ఆ చెత్త అంతా కొద్దిగా లోన్కి వేయగలిగితే మొత్తం మనం ఉన్న ఏరియాలో రోడ్స్ అన్ని కూడా క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ ప్రాతిపదికన నేను ప్రపోజల్ పెడుతున్నాను సార్. MDO గారు, మీరు ఒక సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. At the same time MRO గారికి రెవెన్యూ సమస్యలు ఎక్కువగా పోలీస్ స్టేషన్లో పెండింగ్లో ఉన్నాయి సార్. కాబట్టి మేము ఇచ్చిన రిప్లైస్ మీరు వేగంగా ఇస్తున్నారు. కొద్దిగా త్వరగా ఇస్తే మాకు లా అండ్ ఆర్డర్ రాకుండా, రెండు వర్గాల వారు తన్నుకునే సమస్య తేవకుండా కోరుకుంటున్నాం. ఈ సభా వేదిక కాదు కానీ మళ్ళీ మళ్ళీ కలిసే అవకాశం దొరకదనే ఉద్దేశంతో మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా ఈ పథకంలో రెండో ఫస్ట్ పేజీలోనే డిజిటల్ ఆర్థిక అక్షరాస్యత ఉంది. మీకు ఈ బుక్ వస్తే చూడండి, మీటింగ్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. దయచేసి అందరూ ఒకసారి వినండి, ఒక్క నిమిషం వినండి.
డిజిటల్ ఆర్థిక అక్షరాస్యత అనే పాయింట్ మరియు పేజ్ నెంబర్ 31లో వివిధ బ్యాంక్ డిపాజిట్ పథకాలు, డిపాజిట్ మరియు డిపాజిట్ ఖాతాల గురించి తెలుసుకోండి అనే పాయింట్ గురించి మా పోలీస్ తరఫున మీకు రెండు విషయాలు చెప్పాలి. ఈ రోజు దొంగతనాలు పూర్వ పద్ధతుల్లో మొత్తం నూనె రాసుకొని వచ్చి చీకట్లోన అమావాస్య రోజులు వచ్చి ఇంట్లో ఎవరు లేనప్పుడు దూరి చేస్తే ఆడికి మహా అయితే ఒక 2 తులాలో 3 తులాలో 10 తులాలో బంగారం దొరుకుతుంది. కానీ ఇప్పుడు అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా మొబైల్స్ వాడుతున్నారు. పేటిఎంలు ఉన్నాయి, ఫోన్పేలు ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా మీ యొక్క మొత్తం మీ కష్టార్జితం. రిటైర్మెంట్ అవుతున్న వ్యక్తి నర్సీపట్నంలో ఒక వ్యక్తి కష్టపడి ఇండియన్ గవర్నమెంట్లో కష్టపడి సుమారు 1,50,00,000 సంపాదిస్తే అందులో 1,30,00,000 స్కామ్ ద్వారా, డిజిటల్ అరెస్ట్ అనే ఒక స్కామ్ ద్వారా ఆయనకి నష్టపోయాడు. ఇంకా ఒకసారి చూడండి, ఎంత జీవితం మొత్తం కష్టపడి సంపాదించిన డబ్బుని కేవలం ఒక OTP message on చేసి దాన్ని చెప్పడం వల్ల జరుగుతుంది. మేము చెప్పేది ఏంటంటే ఏ బ్యాంక్ మేనేజర్ కానీ ఏ వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకొని మీకు చేస్తారు. కాబట్టి దయచేసి డిజిటల్ లావాదేవీల్లో మోసపోకూడదని మా జిల్లా ఎస్పీ గారు, డిఐజీ గారు కూడా రీసెంట్గా 2 రోజుల కిందట సైబర్ ఫ్రాడ్స్ మీద అవేర్నెస్ పెట్టారు. కాబట్టి ఈ అవకాశాన్ని దొంగలు ఎక్కడో బీహార్లోన వేరే రాష్ట్రాల్లో ఒక షెడ్ తీసుకొని ఒక కంపెనీలో పెట్టుకొని వాళ్ళందరినీ మోసం చేయడమే ఉద్యోగం. అలాంటి వ్యక్తుల ద్వారా మీరు మోసపోకూడదని ఈ విషయాన్ని అమ్మా మీరు వినాలి. మీ సెల్‌లో మెసేజ్ వస్తుంది, OTP చెప్పమంటారు, చెప్తారు. అయితే.